తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఏడవ త్రైమాసిక సమావేశం నాగోల్లోని సాయిరాం గార్డెన్స్ లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ general secretary MVP Raj Kumar ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా All India Regional Rural Bank Employees Association Secretary General Comrade S Venkateshwar Reddy, రెండు రాష్ట్రాల కమిటీ అధ్యక్షులు రవికాంత్, ఓబీసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు శంకర్, ఓబీసీ ఉద్యోగుల సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి మోహన్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కామ్రేడ్ విజయ్ సింగ్, కామ్రేడ్ రంగారావు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ త్రైమాసిక సమావేశం ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో 3 సంవత్సరాల్లో జరిగిన దానిపై సమీక్ష నిర్వహిస్తారని అన్నారు. అలాగే 3 సంవత్సరాలకి నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశానికి 5 జిల్లాల నుంచి బ్రాంచ్ మేనేజర్లు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారని తెలిపారు. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ దినదిన అభివృద్ధి చెందుతూ ప్రజల మన్ననలు పొందుతుందన్నారు. ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేయడం వల్ల బ్యాంకు అభివృద్ధికి తోడ్పడుతుందని అన్నారు.
నా పేరు రవికాంత్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ Regional Rural Bank Employees Association అధ్యక్షుడిని, comrade Shankar BC welfare association అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ గ్రామీణ బ్యాంకు అధికారుల సంఘం 7వ త్రైవార్షిక సమావేశం నాగోల్లో జరుగుతూ ఉంది. ఇటు సమావేశానికి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి 1000 మంది అధికారులు హాజరు కావడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా 43 గ్రామీణ బ్యాంకులు 1,00,000 మంది ఉద్యోగులతోని 700 జిల్లాలలో 22,000 శాఖలతో పనిచేస్తూ ఉన్నాయి. ఈ బ్యాంకులు మొత్తం కలిపి 11 లక్షల కోట్ల వ్యాపారాన్ని నిర్వహిస్తూ ఉన్నాయి. దాదాపుగా 45,000 కోట్ల రిజర్వ్స్ ఈ గ్రామీణ బ్యాంకులలో ఈరోజు ఉన్నాయి. ఇక ఈరోజు సమావేశం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అధికారులు, ఈ 5 జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి అధికారులు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ 3 సంవత్సరాల్లో చేసిన కార్యకలాపాల మీద సమీక్ష నిర్వహించుకుంటారు. రాబోయే 3 సంవత్సరాలకు కూడా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు. ఆ ఎన్నికల కార్యక్రమం అనేది కొనసాగుతూ ఉంది. రాత్రి 10 తర్వాత దానికి సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరుగుతుంది. రాష్ట్ర కమిటీ తరఫున రాబోయే కమిటీ ఏదైతే ఉందో ఎన్నుకోబడతారో వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా 43 గ్రామీణ బ్యాంకులకు సంబంధించిన సమస్యలపైన వీళ్ళు కూడా స్పందించి పోరాటం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.